హలో అండి, మనం శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం అనేది పౌర్ణమికి ముందు రోజు వచ్చే శుక్రవారం మనము చేసుకుంటాము. మనం పూజ గదిని శుభ్రం చేసుకోవడం అనేది చూపిస్తున్నాను. వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం మంచి వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక క్లాత్ తీసుకొని మనం రెడీగా పెట్టుకొని ఉండాలి. ఫొటోస్ అన్నీ కూడా మనం అంతకుముందు ఉన్న ఫ్లవర్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని తీసుకొని ఆ ప్లాట్ఫామ్ కూడా మనం ఆ క్లాత్తో నీట్గా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఫొటోస్ని కూడా ప్రతి ఫోటోని నీట్గా తడి పొడి క్లాత్ రెండుతో మనం శుభ్రం చేసుకోవాలి. ముందు ఉన్న అంతా కూడా చాలా నీట్గా తడి లేకుండా వెట్తోను డ్రై క్లాత్తోను రెండు చేసేసుకొని, అలాగే మనం పసుపు కుంకుమ, పసుపులో కొద్దిగా గంధం కూడా వేసుకొని మనం ఫొటోస్కి పెట్టుకోవాలి. అమ్మవారిని కూడా పసుపు గంధం కలిపినది కుంకుమతో నేనైతే ఇలా ఆ ఫ్రేమ్కి ఇలా అలంకరించుకుంటాను. నుదుటిన బొట్టు పెట్టి ఒక హారంలాగా వేస్తాను. ఇలాగ అన్నీ మన దగ్గర ఉన్న అన్ని ఫొటోస్కి కూడా నీట్గా మనకు తోచినంత చక్కగా ఇలా పెట్టుకోవాలి. మన దగ్గర ఉన్న ఏ విగ్రహాలను అయినా కూడా మంచిగా క్లీన్ చేసి మంచి వాటర్లో కొంచెం వేసేసి తీసుకొని వాటికి కూడా మనం పసుపు కుంకుమ పెట్టుకోవాలి. ఇక్కడ నా దగ్గర ఆవు, దూడ, లక్ష్మీదేవి, ఇక్కడ గంట, ఇంకా తాబేలు కూడా ఉంది. దానికి కూడా నేను పెట్టుకుంటాను. ఇక్కడ నా దగ్గర చిన్న ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి. అవి నేను లక్ష్మీదేవి విగ్రహంకి అటు ఇటు పెట్టుకుంటాను. అంతా పెట్టేసుకొని మనం ఫ్లవర్స్తోను ఇంకా పూజ చేసుకున్నాను. ఇలా ఉంది చూడండి. మన దగ్గర ఏముంటే అది ప్రసాదంగా ఒక పండు కానీ, ఒక పాలు, లేకపోతే పటిక బెల్లం అయినా పెట్టి మనం పూజ చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం రోజైతే మనం ప్రసాదాలు చేసుకొని అన్నీ బాగా మన ఇంట్లో మనకి ఏది అయితే అంటే ఐదు కానీ ఐదు రకాలు కానీ 9 కానీ నైవేద్యాలు చేసి పెట్టుకుంటాము. నేను ఇక్కడ గడ్డకి కూడా అక్కడ ప్లాట్ఫామ్కి కూడా నేను పసుపు కుంకుమ పసుపు రాసి బొట్లు పెడుతున్నాను. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా మనం ఫొటోస్ క్లీన్ చేసేసుకొని డెకరేట్ చేసుకొని విగ్రహాలను కూడా క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టుకొని ఉండడం వల్ల చాలా నీట్గా చాలా బాగుంటుంది.
వరలక్ష్మి వ్రతం ఆ రోజు కుదరకుండా ఉన్న రోజు కుదరకపోతే నెక్స్ట్ వచ్చే నాలుగో శుక్రవారం కూడా మనము పూజ అనేది చేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకు ఎప్పుడు కుదిరితే అప్పుడు పూజ చేసుకోవచ్చు. Thank you.